కాలం నాటి ఏదైతే చదువు ఉండకూడదు, వేదాలు చదవకూడదు, ఏదైతే వినకూడదు అని చెప్పి పద్ధతిలో ఏదైతే వాళ్ళు చెప్పిన సిద్ధాంతం ఉందో దాన్ని మళ్ళీ ఆచరించడం కోసం విద్యలో కాషాయకరణ తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తామని ఎన్నికల పేరుతోటి మొత్తం ఒకే అని చెప్పేసి అఖండ భారత మొత్తం భారతదేశాన్ని నిర్మించాలని చెప్పేసి తన సిద్ధాంతాన్ని బలవంతంగా ఈరోజు ఈ దేశ ప్రజల మీద రుద్దడానికి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో మనం ఏదైతే వీళ్ళు ఈ మహనీయులు చేసిన పోరాటాలు, సాంఘిక సంస్కరణ ఉద్యమాలు, ఈ అణిచివేత, ఈ ఏదైతే ఉందో బ్రాహ్మణ ఆధిపత్యాన్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ స్ఫూర్తితోటి మనం సామాజిక ఉద్యమం పూలే జోహార్, సావిత్రిబాయి పూలే జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి సామాజిక న్యాయం, వర్ధిల్లాలి సామాజిక న్యాయం, నశించాలి కుల వివక్షత, నశించాలి కుల వివక్షత, నశించాలి కుల వివక్షత. చదువుల తల్లి అమ్మ సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమాన్ని కెవిపిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కెవిపిఎస్ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఏదైతే ఈరోజు ఈ దేశంలో ఇంకా కొనసాగుతున్నటువంటి అణిచివేత, కుల అణిచివేత కానీ, సాంఘిక అసమానతలు కానీ, దోపిడీ లేని సమాజం రావాలని చెప్పేసి వాళ్ళ కళ్ళలు కన్నా ఆ రాజ్యం కోసం పెద్ద ఎత్తున సామాజిక ఉద్యమాలు నిర్మించేదానికోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంగా మనం శపథం పూనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాద బీజేపీ పార్టీ కులాల మధ్య, మతాల మధ్య, మనుషుల మధ్య చీలికలు తీసుకురావడం కోసం అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఉంది. ఈ రాజ్యాంగమే లేకుండా చేయాలని చెప్పేసి రాజ్యాంగంలో కల్పించబడినటువంటి మహిళలకు, అట్లాగే అణగారిన తరగతులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, ఈ దేశ ప్రజలకు అందించినటువంటి హక్కులు మొత్తం కూడా కాలరాసే దానికోసం ఈనాటి బీజేపీ పాలకులు పెద్ద ఎత్తున కుట్రలు పన్నుతూ ఉన్నాయి. ఇప్పటికే రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రధానమైన మౌలిక సూత్రాలు మొత్తం కూడా తీసేసే దానికోసం ఒక విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో నుండి ఒకే ఎన్నికలు, ఒకే జీఎస్టీ, ఒకే పన్ను, ఒకే రకమైన ఆచార వ్యవహారాలు ఉండాలి, అందరూ కూడా ఒకే రకంగా ఉండాలని చెప్పే పద్ధతిలో ఈరోజు బీజేపీ మధ్యయుగాల కాలం నాటి ఒక దుర్మార్గమైన వ్యవస్థ తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మన అందరం కూడా రేపు రానున్న కాలంలో ఈ మతోన్మాద వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా అందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ఉద్యమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, ఏదేమైనా మహాత్మా జ్యోతిరావు పూలే అట్లాగే సావిత్రిబాయి పూలే అందించినటువంటి వారసత్వాన్ని సమానత్వం కోసం ఆర్థిక, రాజకీయంగా, అట్లాగే సామాజికంగా సమానత్వం సాధించే దానికోసం కూడా అందరం కూడా ఐక్యంగా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు సావిత్రిబాయి పూలేకి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అట్లాగే మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే తను చేసినటువంటి సత్యశోధక సమాజం ద్వారా ప్రత్యక్షంగా అనేక అనేక సంస్కరణల కోసం అనేక ఉద్యమాలు చేపట్టడం జరిగింది. వారిని స్ఫూర్తిగా పొందినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాలు కూడా అనేక హక్కులు ఆ సందర్భంగా పొందుపరచడం జరిగింది. వీటన్నిటికీ ఈరోజు రానున్న కాలంలో బీజేపీ మతోన్మాదం వల్ల అనేక రకాల ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా అందరం కూడా సామాజిక ప్రజా సంఘాలు, అభ్యుదయ శక్తులు, ప్రజాతంత్ర శక్తులు మొత్తం కూడా ఈరోజు మొత్తం కూడా ఐక్యంగా ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, కులోన్మాదానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా సంఘటితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ,
1831 జనవరి 3న జన్మించిన సావిత్రిబాయి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు భారతదేశం మొత్తం ఉత్సవాలు జరుపుకుంటూ ఉంది, పండుగ జరుపుకుంటుంది. ఎందుకనంటే ఆనాడు స్త్రీలకి విద్య గత 100 సంవత్సరాల నుండి అణిచివేయబడ దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం ఖమ్మంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే స్త్రీలకి స్వేచ్ఛ, అనేక రకాల అభివృద్ధి, అదేవిధంగా అణిచివేతకి వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకి, మూఢాచారాలకి వ్యతిరేకంగా ఆనాడు సావిత్రిబాయి గారు చేసిన విశేష కృషి ఫలితంగా కొద్దిగా అన్నైనా ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. రాజ్యాంగంలో ఉన్నప్పటికీ పాలకులు వీటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇవి హక్కులు అందరికీ అందలేదు. ఇంకా ఈ వివక్షత అంతే ఉంది. కానీ ఇప్పటికీ ప్రజా సంఘాలు, అభ్యుదయ సంఘాలు, మహిళా సంఘాలు అన్నీ ఈ యొక్క వివక్షత పోవాలని, స్త్రీ విద్య కావాలని, స్త్రీ వికసించాలని, ఎప్పుడైతే స్త్రీ సంపూర్ణంగా వికసిస్తుందో కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి విశ్వసించి ఆ బాటలో నడుస్తున్న ప్రతి ఒక్కరికి సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా అందరికీ కేవీపీఎస్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.